Ram Talk తిరిగి స్వాగతం. తమిళనాట 39 సీట్లకు 39 సీట్లు డిఎంకే కూటమి గెలిచింది. సంబరాల్లో మునిగి తేలుతున్నారు. కానీ నిజంగా సంబరాలు చేసుకునే అంత పరిస్థితి ఉందా? చాలామందికి తెలుసో లేదో నాకు తెలియదు, కానీ సీట్లు 39కి 39 వచ్చినాయి, కానీ ఓట్ల శాతం 6%కి తగ్గింది. 53 నుంచి 47కి పడిపోయింది. ఇది వాళ్ళకి తెలుసు, అది వాళ్ళకి పైకి సంబరాలు చేసుకునే వాళ్ళకి కూడా తెలుసు. అయినా ఎందుకు గెలిచింది 6% తగ్గినా కూడా అంటే ఇక్కడ ఉంది అసలు మతలబు. ఏంటంటే డిఎంకే కూటమి అత్యంత బలమైన సామాజిక రాజకీయ కూటమి, అత్యంత బలమైన. ఒక పార్టీ కాదు కదా, ఎన్ని పార్టీలు ఇన్ని సంవత్సరాల నుంచి కలిపి దాన్ని నడుపుకు రాగలగటం అనేది మాత్రం స్టాలిన్కి ఆ క్రెడిట్ ఇవ్వాలి. ఎన్ని ద్రవిడవాద పార్టీలు ఎండిఎంకే లాంటి, ఈ తర్వాత ఎంఎంకే కమల్ హాసన్ పోటీ చేయకపోయినా మద్దతు ఇచ్చాడు. అట్లానే దళితవాద పార్టీ విసికే, మతవాద పార్టీ ముస్లిం లీగు, అట్లనే కమ్యూనిస్ట్ పార్టీలు సిపిఐ, సిపిఎంలు, కొంగునాడు ప్రాంతీయ పార్టీ, ఇదంతా ఒక పెద్ద రెయిన్బో కొయిలేషన్. ఇంత పెద్ద కొయిలేషన్ తోటి మరి ఆయన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయటమే కాకుండా దాన్ని కొనసాగించగలుగుతున్నాడు. అది యాజ్ it ఈజ్గా ఉన్నంతకాలం ఇది అత్యంత బలమైనటువంటి కాంబినేషన్. అఫ్కోర్స్ అన్నాడీఎంకే బీజేపీ నుంచి బయటకు వచ్చి ఎంతో ట్రై చేసింది, ఎందుట్లో ఒకరిద్దరిని లాగాలని చెప్పి కాంగ్రెస్ లాగాలని ట్రై చేసింది, వీసీకేని లాగాలని ట్రై చేసింది, కానీ సక్సెస్ కాలేదు. దీనికి తోడు రాజకీయ పార్టీలతో పాటు చాలామందికి ఇది ఐడియా ఉందో లేదో కానీ మరి క్రిస్టియన్ మత సంస్థలు, చర్చీలు అవన్నీ కూడా ఈ కూటమికి మద్దతు ఇస్తూ ఉన్నాయి. అంటే మీరు అనొచ్చు అదేం పెద్ద 2% కదా, దీని ప్రకారం చూస్తే జనాభా లెక్కల ప్రకారం 3% ఎంత ఉంటుంది తమిళనాడులో. కానీ వాస్తవానికి అది దాదాపుగా 20% ఉంది, 15 నుంచి 20%.
అనధికార గణాంకాలు. అధికారంగా ఎందుకంటే కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి రిజర్వేషన్లో అది హిందూ అయితేనే వర్తిస్తుంది కాబట్టి అది ఉంటుంది. కానీ అనధికారికంగా క్రిస్టియన్ మత సంస్థల ప్రభావంలో క్రిస్టియానిటీ కింద 15 నుంచి 20% మంది జనాభా తమిళనాడులో ఉన్నారు. వాళ్ళు మైనారిటీ ముస్లిమ్స్. ఈ రెండు కూడా గుంపగుత్తగా డిఎంకే కూటమికి మద్దతు ఇచ్చినాయి. గుంపగుత్తగా. అదివరకు కొంత అన్నా డిఎంకే కొంత ఉండేది, ఇప్పుడు అసలు ఏ మాత్రం కూడా సపోర్ట్ చేయకుండా మొత్తం కూడా డిఎంకే కూటమికి మద్దతు ఇచ్చినాయి. అసలు కారణం ఇదండి. ఎంత పెద్ద రాజకీయ కాంబినేషను, సామాజిక కాంబినేషన్ అన్నీ అసలు మొత్తం మీద ఇవన్నీ కలిపేసరికి జనాభాలో నంబర్ వచ్చేసరికి 70-75% ఉంటుంది. సో కాబట్టి అర్థం చేసుకోండి, అందుట్లో కొంత లాగ్గలిగినా కాబట్టి 50% పైగా 50%కి అటు ఇటుగా ఉండేటువంటి బలమైన కూటమి ఇది, రాజకీయాలతో సంబంధం లేకుండా, అంటే ఆ జరిగే అప్పటికప్పుడు జరిగే సంఘటనలతో సంబంధం లేకుండా. సో కాబట్టి ఇది అన్నిటికన్నా ప్రధానమైందండి వాళ్ళు సీట్లు గెలవటానికి. రెండోది అందరూ చెప్పుకునేది డిఎంకే వ్యతిరేక ఓటు చీలిపోయింది. అన్నా డిఎంకే కూటమి, బీజేపీ కూటమికి రెండింటి మధ్య చీలిపోయింది. కారణాలు చాలాసార్లు మనం ప్రస్తావించుకున్నాం, నేను ఇప్పుడు కారణాల్లోకి వెళ్తున్నా. సో ఈ రెండు ప్రధాన కారణాలు, ఒకటి అది రాజకీయ సామాజికంగా బలమైన కూటమి డిఎంకేది, రెండోది ప్రతిపక్ష పార్టీల్లో వర్టికల్గా స్ప్లిట్ ఉంది. ఈ రెండు ఉన్నాయి. సో కాబట్టి ఇంత బలమైన కూటమి ఉన్నంతకాలం కూడా సీట్లు గెలవటం కష్టం. అయితే ప్రతిపక్షాలు కలిస్తే కొన్ని వచ్చాయి, మిక్స్డ్గా ఉన్నాయి. వాళ్ళు చెప్పినట్టుగా 30 సీట్లు అయితే రావు. ఏంటంటే రెండు అర్థమెటిక్స్ కలిపి, ఎప్పుడు కూడా ఎన్నికలు అర్థమెటిక్స్ మ్యాథ్స్ కాదు, కెమిస్ట్రీ ఉండాలి. ఎందుకంటే 2019లో కలిసే పోటీ చేశారు కదా, కాబట్టి దాన్ని బట్టి ఉండదు. కానీ ఓకే, కొన్ని అయితే వచ్చుండేవి దాంట్లో ఖచ్చితంగా. ఏదైనా మార్జిన్స్ తక్కువ ఉన్న సీట్లు, ఇప్పుడు విరుద్ధనగర్ 4000 చిల్లరతో ఓడిపోయింది, కెప్టెన్ విజయకాంత్ కొడుకు అన్నాడిఎంకే. అట్లానే రామనా ఇక్కడ దీంట్లోకి వచ్చేసరికి ఒక సీటు బీజేపీ తరఫున కూడా ఒక సీటు 20,000 తేడా లోపలే ఓడిపోయింది. సో కాబట్టి అవి ఉంటే ఉండొచ్చు. ఈ నేపథ్యంలో మనం బీజేపీ పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంది దీన్ని మనం అంచనా వేసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే 2019లో 3.26% ఉంటే దాని ఓటింగ్ పర్సంటేజీ ఇప్పుడు 11.24%కి ఎగబాకింది. అదే పోటీ చూడండి, 2014లో కేవలం 7 స్థానాలే పోటీ చేసింది. అందరూ ఏమనుకుంటున్నారు సపరేట్గా పోటీ చేసింది అన్నాడీఎంకేతో సంబంధం లేకుండా ఎన్డీఏ కూటమి కింద. కానీ మేజర్ పార్ట్నర్ అది కాదు, మేజర్ పార్ట్నర్ డిఎండికే. ఆ రోజుకి కెప్టెన్ విజయకాంత్ చాలా మంచి దీంట్లో ఉన్నాడు ప్రోగ్రెస్లో.
7 సీట్లకే బీజేపీ పోటీ చేయగలిగింది. పోటీ చేసే స్థాయి లేదు అప్పటికి బీజేపీకి. 2019లో అన్నాడీఎంకేతో పోటీ కూటమిలో 6 స్థానాలకే పోటీ చేసింది. ఈసారి 23 స్థానాలకి పోటీ చేసింది. కూటమికి నాయకత్వం వహిస్తుంది బీజేపీ. అది తేడా. అందరూ 2019తో పోలుస్తున్నారు, 14తో పోలుస్తున్నారు. 14కి దీనికి సంబంధమే లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మనం అర్థం చేసుకోవాలి. రెండోది, ఎంత దీంట్లో కాంగ్రెస్కి 9 పార్లమెంట్ సీట్ వచ్చినాయి, 9, 1 2 కాదు. కానీ ఓటింగ్ శాతం బీజేపీ కన్నా తక్కువ వచ్చింది. బీజేపీకి 11.24 అయితే కాంగ్రెస్కి వచ్చేసరికి 10.67%. అది తేడా. తర్వాత ఎన్డీఏ కూటమి మొత్తం చూసుకుంటే 2019లోకి ఇప్పటికి పోటీ తేడా చూస్తే, ఎందుకంటే నేను దాన్ని డివైడ్ చేశాను. ఎన్డీఏ 2019లో అన్నాడీఎంకే డిఎండిఏకేని వేరే కూటమిలో వేసి మిగతా అప్పుడున్న ఎన్డీఏ కూటమిలో వాళ్ళ లెక్క చూస్తే 9.49% 2019లో వీళ్ళకి వచ్చింది. ఇవాళ ఎన్డీఏ కూటమికి 17.5% వచ్చింది. తక్కువేం కాదు కదా, 17.5% అనేది 20% దాకా వచ్చింటే బాగుండేది, కానీ 17%, 17.5% వచ్చింది. సో ఇది మనం దీనికి మూడోది ఇంకొకటి బీజేపీకి ఈ ఎన్నికల్లో అర్థమైంది ఏంటంటే, ఈ ఎన్నికల ఫలితాలు చెప్పిన ఏంటంటే అన్ని ఇంపార్టెంట్ నగరాలు కూడా బీజేపీ రెండో పార్టీగా ఎమర్జ్ అయింది. మొదటి పార్టీని వదిలిపెట్టండి, ఎందుకు ఇందాక చెప్పింది ఆ కోయిలేషన్ ఉన్నంతకాలం మొదటి పార్టీగా రావటం అంత తేలిక కాదు. రెండో పార్టీగా ఎందుకు ఎలా ఎక్కడెక్కడ ఎమర్జ్ అయింది? చెన్నై 3 నియోజకవర్గాల్లో రెండిట్లో ఎమర్జ్ అయింది చెన్నైలో. కోయంబత్తూరు అన్నామలై పోటీ చేశాడు, సెకండ్ ప్లేస్లోకి వచ్చింది. మధురై రామశ్రీనివాసన్ పోటీ చేశాడు, సెకండ్ ప్లేస్లోకి వచ్చింది. తిరునెల్వేలి నైనార్ నాగేంద్రన్ పోటీ చేశాడు, సెకండ్ ప్లేస్లోకి వచ్చింది. Vellore NGK new justice party పేరుతోటి షణ్ముగం పోటీ చేశాడు బీజేపీ సింబల్ మీదే, అక్కడ సెకండ్ ప్లేస్లోకి వచ్చింది. సో ఇవన్నీ కూడా నగరాలు, సిటీస్ అన్ని చోట్ల కూడా బీజేపీ ఎమర్జ్ అవుతా ఉంది. అన్నాడీఎంకే థర్డ్ ప్లేస్కి వెళ్ళిపోయింది అన్ని చోట్ల కూడా. సో ఇదొక ఫినామినా ఇప్పుడు వచ్చిన దాంట్లో. తర్వాత ఎందుకంటే ఇది ఒక్క రోజులో బీజేపీ ఎమర్జ్ కావాలంటే ఎలా జరుగుతుంది? మీకు కేరళలో ఇవాళ ఇంత అద్భుతంగా, నేను మొన్న వీడియో చేశాను కదా, కేరళలో ఇంత అద్భుతంగా బీజేపీ వచ్చిందంటే 2019లో దానికి పునాదులు పడ్డాయి, 15% ఓట్లు వచ్చినాయి అప్పుడు. ఒక విధంగా చెప్పాలంటే 2019లో కేరళ బీజేపీ పరిస్థితి ఏంటో 2024లో తమిళనాట బీజేపీ పరిస్థితి అది. సింపుల్ పాయింట్, అంతకన్నా మించేం లేదు. సో కాబట్టి ఇది ముందు ముందు ఎట్లా ఉంటుంది అనేది ఇప్పుడు చెప్పలేము. అయితే బీజేపీ వర్సెస్ అన్నాడీఎంకే ఎలా ఉంది, ఇది కూడా మనం చూసుకోవాలి. బీజేపీ వర్సెస్ అన్నాడీఎంకేకి వచ్చేసరికి ఖచ్చితంగా అన్నాడీఎంకే ఈరోజు స్టేట్ వైడ్ ఇప్పటికి కూడా సెకండ్ లార్జెస్ట్ పార్టీ అన్నాడీఎంకే. బీజేపీ ఆ స్థాయికి ఎదగలేదు, అదొక డిసప్పాయింటింగ్ న్యూస్. ప్రయత్నం చేశారు కానీ ఎదగలేదు అది. సో ఎందుకంటే ఇద్దరి డిఎంకే అన్నాడీఎంకే కలిసి కూడా పనిచేశారు కదా అన్నామలైని ఓడించడానికి కోయంబత్తూరులో. సో కాబట్టి ఇవన్నీ ఉంటాయి దాంట్లో. బట్ ఒక్కటి ఒప్పుకోవాలి, అన్నాడీఎంకేకి అన్నాడీఎంకే నాయకుడి కన్నా ముఖ్యంగా రెండు ఆకులు. గ్రామీణ ప్రాంతంలో అన్నాడీఎంకే క్యాడర్ ఆ రోజుకి జయలలిత టైం నుంచి ఈ రోజుకి కూడా క్యాడర్ ఉంది. రెండు ఆకులు గుడ్డిగా ఓట్లు గుద్దేటువంటి జనం గ్రామాల్లో చాలా ఎక్కువగా ఉంది, అది మనం మర్చిపోవద్దు. క్యాడర్ కూడా ఇప్పటికీ ఉంది అన్నాడీఎంకేకి, అందుకనే వాళ్ళకి దాదాపు 20% పైగా ఓట్లు వచ్చినాయి. బట్ ప్రాంతాల వారీగా చూసేటట్టయితే చాలా ఇక్కడ వేరియేషన్ కనపడుతుంది. దక్షిణ తమిళనాడు మీకు మొదటి నుంచి అనుకుంటుంది బీజేపీ సెకండ్ పార్టీగా ఎమర్జ్ అయింది. ఫస్ట్ దాని గురించి మాట్లాడుకోవద్దండి, అది బలమైన కూటమి పక్కన పెట్టండి. అన్నాడీఎంకేకి 15.8% వస్తే దక్షిణాదిన మీకు బీజేపీ కూటమికి 22.4% వచ్చింది. అంటే దాదాపు 7% అధికంగా వచ్చింది. అంటే ఇక్కడ ఎస్టాబ్లిష్ అయిపోయింది. ఇప్పుడు డిఎంకేకి ప్రత్యామ్నాయంగా దక్షిణ తమిళనాడులో అన్నాడీఎంకే ఎమర్జ్ అయిపోయింది. అదే మరి మిగతా ప్రాంతాల్లో ఇప్పటికీ అన్నాడీఎంకే రెండో ప్లేస్లో ఉంది. ఉదాహరణకి మధ్య తమిళనాడు చూసుకుంటే బాగా వీక్గా ఉంది, బాగా తక్కువ రావడానికి కారణం అది. మధ్య తమిళనాడులో ఎన్డీఏ కూటమికి 12.6% వచ్చింది, అదే అన్నాడీఎంకే 23.5% ఉంది. పశ్చిమ తమిళనాడు 18.9% బాగానే వచ్చింది, కానీ అన్నాడీఎంకేనే ఇప్పటికీ సెకండ్ స్ట్రాంగ్ పార్టీగా ఉంది, 27.8, దాదాపు 28%. ఇదే ఈపీఎస్కి స్ట్రాంగ్ హోల్డ్. ఈరోడ్డు, సేలము, తిరుప్పూరు, కోయంబత్తూరు ఆ చుట్టుపక్కల ఈ బెల్ట్ మొత్తం పశ్చిమ కొంగునాడు అంటారు దీన్ని. ఇక్కడ అసలు మొన్న ఎమ్మెల్యేలందరూ వీళ్ళే, అన్నాడీఎంకే వాళ్ళే గెలిచింది. మొత్తం ఈ పశ్చిమ ప్రాంతం మొత్తం కూడా మెజారిటీ ఎమ్మెల్యేలు అన్నాడీఎంకే తరఫున గెలిచారు. సో కాబట్టి అక్కడ 28% అట్టు పెట్టుకుంది. కాకపోతే మంచి ఇన్రోడ్స్ ఉన్నాయి బీజేపీకి, 19% దాదాపుగా అక్కడ ఓట్ బ్యాంకు సాధించుకోగలిగింది. ఉత్తర తమిళనాడులో ఆల్మోస్ట్ కాంపిటీషన్లోకి వస్తూ ఉంది. 23.6 అన్నాడీఎంకే, 17.5 బీజేపీ ఉంది. సరే, ఇందుట్లో ఇంకొక ఫినామినా చెన్నై సిటీ.
దక్షిణాది లాగానే సెకండ్ లార్జెస్ట్ పార్టీగా చెన్నై సిటీలో బీజేపీ అన్నాడీఎంకేని తోసేసి ముందుకు వచ్చేసింది. దాదాపుగా చూడండి, ఉత్తరం ఒక్కటే తక్కువగా ఉంది కానీ దక్షిణం వచ్చి 26.4 తమిళసై సౌందరరాజన్ పోటీ చేసింది, వాళ్ళకి 15%, 11% డిఫరెన్స్ ఉంది. చెన్నై మధ్య సెంట్రల్ 23.1 వచ్చింది, వినోజ్ అని కుర్రాడుకు పోటీ చేశాడు, చాలా అంత పేరున్నటువంటి వ్యక్తి కూడా కాదు. అదే అన్నాడీఎంకేకి 9.8, డిఎండిఏకే వాళ్ళ మిత్రపక్షం పోటీ చేసింది కెప్టెన్ విజయకాంత్ పార్టీ, కానీ అక్కడ చాలా తేడా వచ్చింది. అంటే చెన్నై సిటీలో ఇవాళ బీజేపీ ఎమర్జ్ అయింది. ఇందాకనే చెప్పాను కదా, చెన్నై, కోయంబత్తూరు, మదురై, తిరునెల్వేలి, వెల్లూరు అన్ని చోట్ల బీజేపీ ఎమర్జ్ అయింది. ఇదొక ఫినామినా, ఈ ఎన్నికల్లో జరిగినటువంటి ఫినామినా. 2024 ఎన్నికలకి అన్నామలై ఎదగాలని అనుకుంటున్నటువంటిది మరి సాధ్యమవుతుందా చూడాలి. 2026కి ముందుగా 2024 సెకండ్ ప్లేస్కి రావాలని కోరుకున్నాడు, కానీ రాలేదు. ఎన్డీఏ కూటమి కూడా రాలా, 17.5% వచ్చింది. సో అంటే ఏంటి, అనుకున్న లక్ష్యానికి చేరల. కాకపోతే ఖచ్చితంగా బీజేపీ అసలు 23 చోట్ల పువ్వు గుర్తు వెళ్ళటం అనేదే కొత్త ఫినామినా తమిళనాడులో. కాకపోతే ఇవాళ 2026కి నాకైతే నిరాశ కనపట్ల, ఎందుకంటే ఇక 2 సంవత్సరాల టైం ఉంది, ఎన్నో జరుగుతాయండి ఈ లోపల. విజయ్ హీరో విజయ్ మరి ఈసారి పోటీ చేయలేదు, ఆసారి పోటీ చేస్తాడు. నేను ఇందాక ఏదైతే 15 to 20% Christian vote bank ఉందనేదో, విజయ్ హీరో విజయ్ కిందకి దళపతి విజయ్ అంటారు అనుకుంటా, తనకి షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంది. అదే జరిగేటట్టయితే ఏ రెయిన్బో కోయిలేషన్ డిఎంకే అనుకుంటున్నామో దాని గణనీయంగా ఓట్లు శాతం తగ్గే అవకాశం ఉంది. అప్పుడు ఈ లోపల ఈ 2 సంవత్సరాల్లో అన్నామలై పుంజుకోగలిగేటట్టయితే చాలా నియోజకవర్గాల్లో పోటీ ఇచ్చే అవకాశం ఉంది. ఎలా మారతాయి ఏంటనేది ఇప్పటి నుంచి చెప్పలేం, కానీ టోటల్గా చూసుకున్నప్పుడు 2019తో పోలిస్తే సీట్లు లెక్కేసుకోవద్దు, గణనీయమైన పురోగతి ఉంది. కాకపోతే మీరు ఒక్కటే 3.2% నుంచి ఒక్కసారి ఒక 25-30% రావటం అనేది అంత తేలికైన విషయం కాదు. సో ఫస్ట్ స్టెప్ కింద 11.5% వచ్చింది. ఇంకా ఆ రోజుకు వచ్చేటప్పటికి ఖచ్చితంగా కూడా గణనీయమైనటువంటి నియోజకవర్గాల్లో మాత్రం టైట్ ఫైట్ ఇచ్చే స్థాయికి బీజేపీ ఎదిగే అవకాశం ఉంది. రెండోది, అప్పటికున్న కోయిలేషన్ పార్ట్నర్స్ అన్నాడీఎంకే ఇదే పద్ధతిలో అప్పటిదాకా నిలుపుకోగలుగుతుందా చూడాలి. ఇవన్నీ చాలా కోణాలు ఉన్నాయి ఇందుట్లో. సో కాబట్టి ఒక్కటి ఏంటంటే ఇద్దరు టార్గెట్ అన్నామలై కావటంతో కోయంబత్తూరులో ఓడిపోయాడు. ఓడిపోవడం మంచిదే అన్నామలై, నా దృష్టిలో అయితే, నా వ్యక్తిగత అభిప్రాయం అయితే తమిళనాడులో పూర్తిగా కాన్సన్ట్రేట్ చేస్తాడు. అందుకని యూనియన్ క్యాబినెట్లో కూడా ఆయనకి సీట్ ఇవ్వకుండా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఓడిపోయినా ఇవ్వచ్చు, వాళ్ళకి ఇవ్వాలంటే రాజ్యసభలో తీసుకుంటారు, వాళ్ళకేముంది. కాబట్టి 2026 ఇప్పటికేదో అంత రైటింగ్ ఆన్ the wall అని ఎవరైనా అనుకుంటే పొరపాటు. 2024 దానికి స్టెప్పింగ్ స్టోన్గా అన్నామలై మలుచుకునే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.